Suchi Leaks వ్యవహారం కొన్ని రోజుల క్రితం సినీ ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసింది. Dhanush, శింభు, త్రిష, హన్సిక వంటి సెలబ్రిటీల ప్రైవేట్ ఫోటోలు ఎంతో సంచలనం సృష్టించాయి. అందులో భాగంగా తమిళ హీరో Dhanush, హీరోయిన్ అమలాపాల్ల శృంగార లీలలు బయట పెడతారంటూ అకౌంట్ నుంచి ముందుగానే లీకులొచ్చాయి. Suchi Leaks పై తాజాగా ఓ మీడియా సమావేశంలో Amala Paul స్పందించింది. నా బూతు వీడియోల కోసం నేను చాలా ఆదివారాలు ఎదురు చూశానని తెలిపింది. ఎప్పుడు వస్తాయో కాస్త మీరైనా చెప్పండి అని వెటకారంగా ప్రశ్నించింది అమల. అయితే గతంలో ఈ suchi leaks పై చాలా మంది సీరియస్ గా స్పందిస్తే అమల మాత్రం కాస్త డిఫరెంట్ గా స్పందించడం సినీ విశ్లేషకులను ఆశ్చర్యపరుస్తోంది. ప్రస్తుతం ఈ suchi leaks చల్లబడ్డా ఎప్పుడు మళ్ళీ బయటపడతాయో అని చాలా మంది కంగారు పడుతున్నారు. ఈ నేపథ్యంలో Amala Paul Comments ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయ్యాయి.
ఈ వీడియోపై మీ విలువైన Comments ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.